Welcome to my channel. నేను ఈరోజు బీరకాయ కోడిగుడ్డు వండుతున్నాను. సింపుల్గా ఈజీగా మెదట్లో చేస్తున్నాను. టేస్టీగా కూడా ఉంటుంది. ముందు బీరకాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. గుడ్లు ఒక రెండు తీసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వీటితోనే చేస్తున్నాను. సింపుల్గా ఈజీగా మెదట్లో చేస్తున్నాను. ఇది లంచ్ బాక్స్లో కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. బీరకాయలు తినలేని వాళ్ళు ఉంటే కనుక ఇలా చేసి పెట్టుకుంటే కనుక ఇష్టంగానే తింటారు. కారం కూడా ఉండదు, మసాలా గట్రా ఏమీ లేకుండా ఈజీ మెథడ్లో చేస్తున్నాను. ఫస్ట్ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. గుడ్లు వేసేసినాక ఇవన్నీ మొత్తం అన్నీ బాగా ముక్కలు ముక్కల కింద వచ్చేలాగా వేసుకోవాలి. వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఒక బౌల్లో తీసేసుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసేసుకున్నాక మొత్తం అంతా కలుపుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను కోడిగుడ్డు దాంట్లో వేసుకోలేదు కాబట్టి మొత్తం దానికి దీనికి సరిపడగా వేసుకోవాలి. కారం ఒక అర స్పూను, పసుపు ఒక పావు స్పూను. లాస్ట్న దింపే ముందు జీలకర్ర పొడి వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ కోసం ఒక రమ్మ కరివేపాకు వేసుకొని మొత్తం అన్నీ కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్నాక సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలిపేసి కలుపుకోవాలి.
ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో ఇందాక పక్కకు తీసేసుకున్నవి వేసుకోవాలి. వేసేసుకున్నాక మొత్తం అన్ని ఇవన్నీ మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బీరకాయ కోడిగుడ్డు రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. బీరకాయ ఈ విధంగా చేసి లంచ్ బాక్స్లో పెట్టుకుంటే కనుక బీరకాయ కోడిగుడ్డు ఈ విధంగా వండుకొని పిల్లలకి లంచ్ బాక్స్లోకి గట్రా పెట్టుకుంటే కనుక ఈజీగా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పెట్టండి. సింపుల్గా మసాలా గట్రా ఏమీ లేకుండా చేసుకున్నది సింపుల్గా ఈజీగా అయిపోతుంది. పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పిల్లలకి పెట్టండి. అవి కొద్దిగా కూడా వదిలిపెట్టరు. ఒక బౌల్లో తుడిచి పెట్టేసుకోవాలి.